Good morning friends. ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలను ఒకసారి అనాలిసిస్ చేసినట్టయితే, నేతన్నకు రుణ విముక్తి 30 కోట్ల లోపు రుణమాఫీ చేస్తామనేటువంటి వార్త కనబడుతుంది. ఫ్రెండ్స్, నిజానికి సమాజంలో ఎక్కువగా కష్టపడుతున్నది బీసీలు. అందులో నేతన్నలు, గీతన్నలు, ఇతర బీసీ కులవృత్తులు చేసుకున్నటువంటి వాళ్ళు. అందులో నేతన్నలు కష్టాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృత్తులు చేసుకున్నా కానీ జీవితం గడపలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వారికి ప్రభుత్వం అండగా ఉండడం మనం అందరం కూడా స్వాగతించాల్సిందే. దీంట్లో ఎలాంటి మొహమాటం లేదు. అయితే ప్రభుత్వానికి రైతన్నతో పాటుగా నేతన్న కూడా ముఖ్యమే అని నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. నిజమే, రైతన్న, నేతన్న, మన జవాన్లు, ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి జవాన్లు కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు. ఈ సమాజాన్ని కాపాడుతున్నటువంటి వాళ్ళు, వారికి అండగా ఉండాలి. కష్టపడే వారికి అండగా ఉండాలి. వారి కష్టాలను తీర్చాలి. ఇది అయితే స్వాగతించాల్సినటువంటి విషయమే. తర్వాత వార్తను చూసినట్టయితే, కేసీఆర్ గారు గతంలో ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్ అనే ఒక సిద్ధాంతానికి మాత్రమే ఆయన పాల్పడ్డాడు. బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయనను వాడుకొని వదిలేసినటువంటి వ్యక్తి కేసీఆర్ అని మరొక వార్త కనబడుతుంది. అయితే తెలంగాణ ఉద్యమాన్ని మొదటిగా ప్రారంభించింది బీసీలు. అందులో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు, పాషం యాదగిరి గారు, విమలక్క, మన జయశంకర్ గారు, ఇలాంటి ఇంకా ఎందరో ఉన్నారు. మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టింది బీసీలు. చీమలు పెట్టిన పుట్టలోకి పాములు దూరినట్టుగా ఈ కేసీఆర్ లాంటి వ్యక్తులు వచ్చి మొత్తం ఉద్యమాన్ని తమ కంట్రోల్కి తీసుకొచ్చుకొని హైజాక్ చేసి, ముఖ్యంగా తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేసి దాన్ని వీళ్ళ స్వార్థానికి, వీళ్ళ కుటుంబ స్వార్థానికి వినియోగించుకున్నటువంటి వ్యక్తి కేసీరావు. తెలంగాణ ఉద్యమకారులను కూడా నమ్మించి నట్టేట ముంచినటువంటి వ్యక్తి ఆయన. మరి అలాంటి వ్యక్తిని చేసినటువంటి అవినీతి అనంతం. ఇంత ఇప్పటి వరకు ఈ తెలంగాణను దోచుకున్న వ్యక్తులు నైజాం ఖాన్ నుండి నేటి కేసీఆర్ దాకా వీళ్ళందరూ కూడా దోచుకున్న వ్యక్తులే. అయితే అందరూ దోచుకున్నది ఒక ఎత్తు, కేసీరావు గారు దోచుకున్నది ఒక ఎత్తు. వాళ్ళందరికంటే ఎక్కువగా కేసీరావు దోచుకున్నాడు.
తెలంగాణ ఉద్యమకాలను నట్టేట ముంచాడు. ఈ దోచుకున్న సంపదను రికవరీ చేయాలి. ఇప్పుడున్న ప్రభుత్వ బాధ్యత ఏంటంటే ఆ వ్యక్తి ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో 7 లక్షల కోట్ల అప్పు అంటే ఒక్కొక్క వ్యక్తి మీద సుమారుగా 4 లక్షల కోట్ల అప్పు ఉంది. 4 లక్షలు అంటే మొత్తానికి చూస్తే 7 లక్షల కోట్ల అప్పు ఒక్కొక్క వ్యక్తి మీద ఎంత ఉన్నదో మీరు అర్థం చేసుకోండి. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటువంటి వ్యక్తి ఆయన. ఎక్కడైతే అవినీతి జరిగిందో ఆ అవినీతి సొమ్మును మొత్తం రికవర్ చేయాలి, ప్రజలకు పంచాలి. ఆయన దోచిన సంపదను ప్రజలకు పంచితే ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదరికం ఉండదు. ఆరోగ్య బీమాపై GST తగ్గింపునకు మంత్రుల టీం. ఆరోగ్య బీమా అందరికి కల్పించాలి, దాంట్లో GST అనేటువంటి మొత్తం తీసేయాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత న్యాయము, ఈ మూడు ఉచితంగా ఇవ్వాలి. ఈ ఫ్రీ బస్సు, ఈ పనికిమాలిన స్కీములు పెట్టకండి, ప్రజలను పరేషాన్ చేయకండి. ఈ ప్రజలు పన్నులు కడుతున్నది ఎందుకోసం అనంటే విద్య కోసం, వైద్యం కోసం, ఉచితమైన న్యాయం కోసం మాత్రమే ప్రజల పన్నులు కడుతున్నారు. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. నీకు కరెంటు ఫ్రీ ఇస్తా, నీళ్ళు ఫ్రీ ఇస్తా, ఈ బస్సు ఫ్రీ ఇస్తా, ఇవన్నీ పనికిమాలినవి. ప్రజలు పేదవాళ్ళుగా మారుతున్నారంటే విద్యా వైద్యం ప్రైవేట్ పరం కావడం వల్ల, న్యాయం అందరికీ సకాలంలో అందకపోవడం వల్ల. ఈ మూడు వ్యవస్థలను ఉచితంగా చేయండి. మిగతా పనికిమాలిన ఏవి ఉచితంగా అవసరం లేదు. మరొక వార్తను చూసినట్టయితే ప్రతి ఇంటికి 16,500 ఇస్తామని నిన్న మంత్రి గారు అంటున్నారు. మరి ఇది సాధ్యమేనా? గతంలో 10,000 ఇస్తామని కేసీరావు అన్నారు, నట్టేట ముంచుండు. ప్రజలు అష్టకష్టాలు పడ్డా కానీ పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వం 16,500 ఇస్తా అంటుంది, మరి చూడాలి. కానీ కష్టాల్లో ఉన్న వారికి మాత్రం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చాలామంది ఇండ్లు కోల్పోయారు, చాలామంది ఆస్తులు కోల్పోయారు, వ్యాపారాలు కోల్పోయారు. ఒక పెట్రోల్ పంప్ అయితే మొత్తం పునాదులతో సహా కూలిపోయింది. చాలా అపారమైనటువంటి నష్టం జరిగింది. సకాలంలో ఆదుకోవాలి ప్రభుత్వం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన వారికి సహాయం చేయాలి. మరొక వార్తను చూసినట్టయితే స్టేట్ ఎలక్షన్ కమిషన్పై ఫోకస్, కొత్త కమిషనర్ నియామకానికి కసరత్తు చేస్తున్నట్టుగా వార్త కనబడుతుంది. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ని నియమించడానికి నిజాయితీని ప్రాతిపదిక తీసుకోండి. ఈ రాజకీయ నాయకులకు తొత్తులుగా ఉండేటువంటి వ్యక్తులను ఎట్టి పరిస్థితులు తీసుకోవద్దు. నిజాయితీకి ప్రథమ ప్రాధాన్యం ఇవ్వాలి. ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించాలి. నిజాయితీ ఒక గీటరాయిగా ఉండాలి.
వృత్తి పట్ల నిబద్ధత ఉండేవారిని, నిజాయితీగా ఉండేవారిని, వారిని మాత్రమే ఎలక్షన్ కమిషనర్గా తీసుకోవాలి. వారిని నియమిస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, రాజ్యాంగానికి కంకణబద్దులై ఉంటారు, ప్రజలకు సేవకులుగా ఉంటారు. కాబట్టి అలాంటి వారిని నియమించాలని మనము కోరుకుందాం. గ్రీన్ ఫార్మాసిటీ ముచ్చెర్లలో అనేక వార్త కనబడుతుంది. ముచ్చెర్లలో గ్రీన్ ఫార్మాసిటీ మరి ఏర్పాటు చేయడం చాలా మంచిదే. అయితే ప్రకృతిని కాపాడాలి, కాలుష్య రహితమైనటువంటి వాతావరణాన్ని అక్కడ కల్పించాలి, అధునాతనమైనటువంటి శాస్త్ర సాంకేతికను ఉపయోగించుకోవాలి. ఈ ప్రకృతిని కాపాడుతూ పంచభూతాలను రక్షించుకుంటూ అభివృద్ధి చెందాలనేటువంటిది మన కర్తవ్యంగా కనిపించాలి. అక్కడ వసూళ్ళ కోసము, ఈ దందాల వ్యాపారాల కోసం మాత్రము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకురావద్దు. ఫార్మాసిటీ వల్ల కొంచెం అంటే సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది, కాలుష్యం కూడా ఉంటుంది. ఆ దిశగా ప్రకృతిని కాపాడుతూ, ఆడ పంట పొలాలను కాపాడుతూ పరిశ్రమను అభివృద్ధి చేయాలని మనము కోరుకుందాం. మరొక వార్తను చూసినట్టయితే దేశంలో మంకీ ఫాక్స్ తొలి కేసు. ఇవి చూడండి, ఈ మంకీ ఫాక్స్, ఈ గతంలో కరోనా, ఇవన్నీ వింత వింత రోగాలు, వైరస్లు అన్నీ కూడా ఈ దిక్కుమాలిన చైనా దేశం నుండి వస్తున్నాయి. ఆ చైనాకి పోయేటోళ్ళను ఖచ్చితంగా పట్టుకోవాలి, వాళ్ళని టెస్ట్ చేసి వదిలిపెట్టాలి. ఈ విదేశీయుల నుండి ఈ భారతదేశానికి కొంచెం ఇలాంటి ప్రమాదాలు ఉన్నాయి. లేనిపోయిన వైరస్లను అంటగట్టి ఈ భారతదేశాన్ని అస్తవ్యస్తం చేయాలనేటువంటి కుట్ర జరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి, ప్రభుత్వం కూడా, ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. రోజు యోగా, సూర్య నమస్కారాలు, ఈ ఇతర ఎక్సర్సైజ్, వ్యాయామం లాంటివి చేస్తూ మన సంప్రదాయబద్ధంగా జీవిస్తూ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలి. రోగ నిరోధక శక్తిని పెంచుకుంటే ఎలాంటి రోగాలు మనకు దరిచేరవు. ముఖ్యంగా యోగా, సూర్య నమస్కారాలు అనేటువంటిది ప్రతి వ్యక్తికి అవసరము. ప్రతి వ్యక్తి రోజు యోగా, సూర్య నమస్కారాలు చేస్తే ఎలాంటి రోగాలు, ఎలాంటి వైరస్, ఈ కరోనాలు కానీ దాని బాబు వచ్చినా కానీ అడ్డుకునేటువంటి శక్తి, స్టెమినా మనకు ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు యోగా, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మెడికో పోస్ట్ మార్టం రిపోర్టు ఎలా మిస్ అయింది అని నిన్న సుప్రీంకోర్టు ఈ మమతా సర్కారు, వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి మమత ఒక క్రిమినల్ పొలిటీషియన్, ఆమె ఆమె తన స్వార్థం కోసం ప్రజలను ఎంతటి కష్టాలైనా పెడుతుంది, ఎలానైనా ఒక రాక్షసులాగా ప్రవర్తిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఎందుకు ఉదాసీనంగా ఉంటుందో తెలుస్తలేదు. ఒక మెడికో స్టూడెంట్ మీద అత్యాచారం చేసి ఈ ప్రపంచవ్యాప్తంగా స్పందిస్తే అక్కడ మెడికల్ రిపోర్టును మిస్ చేసింది, అన్ని కుట్రలు చేసింది, ఆధారాలను కూడా ధ్వంసం చేసింది మమతా ప్రభుత్వం. ఫస్ట్ ఆమెను అరెస్ట్ చేయాలి, అక్కడ రాష్ట్రపతి పాలన విధించాలి. పశ్చిమ బెంగాల్లో అరాచక పాలన సాగుతుంది, అన్యాయమైనటువంటి పాలన జరుగుతుంది. కుటుంబ రాజకీయాలతో ఈ ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నటువంటి వ్యక్తులు చాలా బాధాకరం. మెడికో అలా రేపు చేసి ఆమెను హత్య చేయడం అయితే చాలా బాధాకరం. ఇలాంటి కేసులు మళ్ళీ రావద్దంటే బహిరంగ శిక్షలు వేయాలి. నేరం చేసేవాడికి భయం ఉంటేనే మరొక నేరం చేయకుండా ఉంటారు. ఇతరులకు కూడా, ఈ ఇతర నేరగాళ్ళకు కూడా భయం కలుగుతుంది. బహిరంగ శిక్షలు అమలు చేయాల్సిందే, తప్పదు. తప్పు చేస్తున్నప్పుడు అరే ఈ తప్పు చేస్తే ఈ శిక్ష ఉంటుంది అనేటువంటి భావన కలగాలి. నేను ఏం చేసినా నా వెనక రాజకీయ నాయకులు ఉన్నారు, ఈ దొంగ పొలిటీషియన్స్ ఉన్నారు, వీళ్ళు నన్ను కాపాడుతారు అనేటువంటి ధీమా ఉంటే వాడు ఎంత పాపానికైనా ఒడిగడతాడు. కేసీఆర్ ప్రభుత్వంలో అదే జరిగింది, మమతా సర్కారు విషయంలో అదే జరుగుతుంది. యోగి ఎలా యూపీలో ఈ నేరగాళ్ళని ఎలా ఎన్కౌంటర్ చేసి వేస్తున్నాడో అట్లనే చేయాలి. అదే సరైనటువంటి పద్ధతి. ఈ గూండాలకు, రౌడీలకు, ఈ రేపిస్ట్ గాళ్లకు, భూ కబ్జాగాళ్లకు, భూ మాఫియా గాళ్ళకి ఓపెన్ పనిష్మెంట్స్ ఇవ్వాలి. ఎన్కౌంటర్ చేయడమే సరైనటువంటి పద్ధతి. తప్పు చేసేవాడికి భయం అనేది ఉంటేనే మరొక తప్పు చేయడు. ఆ దిశగా చట్టాలు తయారు చేయాలి, తప్పదు. 140 కోట్ల జనాభా ఉంది, ఈ భూమికి భారం అవుతుంది. అందులో పాపాత్ములు 40 కోట్ల పైన ఉన్నారు. ఆ 40 కోట్ల వల్ల 100 కోట్ల మంది కష్టాలు పడాల్సినటువంటి అవసరం లేదు. ధర్మంగా ఈ భారతదేశంలో ధర్మంగా బతికేవాడే కావాలి, న్యాయంగా బతికేవాడే కావాలి. అన్యాయాలు, అరాచకాలు, గూండాయిజం, రౌడీయిజం చేస్తూ బతికేవాడు అవసరం లేదు. ఎందుకంటే భారతదేశం పవిత్రమైనటువంటి భూమి. ఇక్కడ శ్రీరాముడు పుట్టినటువంటి భూమి, శ్రీరాముడు నడిచిన భూమి, శ్రీకృష్ణుడు నడిచిన భూమి, హనుమంతుడు నడిచిన భూమి, ఎందరో మహానుభావులు పుట్టినటువంటి భూమి. ఇది పుణ్యభూమి, ఇది ధర్మభూమి. ఇలాంటి భూమిలో ఈ పాపాత్మలకు చోటు లేదు. ఖచ్చితంగా బహిరంగ శిక్షలు వేయాలి, నేరగాళ్ళను అణిచివేయాల్సిందే. అవసరమైతే రాజకీయ నాయకులను కూడా శాశ్వతంగా బహిష్కరించాలి.
కులగణన చేస్తామని ఒకటి మరొక వార్త కనబడుతుంది. కులగణన కంటే ముందుగా పేదరిక గణన చేయాలి. పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ విద్య అందని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వైద్యం అందని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ వైట్ రేషన్ కార్డు ఉండి విద్య వైద్యాన్ని నోచుకొని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఫస్ట్ విద్య, వైద్యం, న్యాయాన్ని ఈ మూడు రంగాలను ఉచితంగా అందించండి. కులం విభజన చేసి కులానికి ఒకరిని లీడర్ బానిసలుగా తయారు చేసుకుంటే ఈ రాజకీయ నాయకులకే లాభం తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదు. పేదరికం ఆధారంగా రిజర్వేషన్లు పెడితే కూడా చాలా మంచిది. బీసీలో పేదవాళ్ళు ఉన్నారు, ఓసీలో పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలో పేదరికానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. పేదవారిని ఆదుకోండి, పేదరిక గణన చేయండి. అది చేస్తే పేదరికం పోతుంది, ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఇవ్వండి ఫ్రెండ్స్ ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలు. రేపు మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.